అందరికీ నమస్కారం. Welcome to my channel Suma Rangoli vlogs. Varalakshmi వ్రతం చేసుకున్నానండి నేను. చూడండి ఎలా చేసుకున్నానో, దేవుని అమ్మవారిని ఎలా అలంకరించుకున్నాను, ఎలా చేసుకున్నాను, నగలు ఎలా వేసుకున్నానో చూడండి. మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ముందుగా క్లాత్ తీసుకోవాలండి. అమ్మవారి పీఠం వేసుకొని అమ్మవారి పీఠం కోసం మొత్తం పసుపు రుద్దుకోవాలండి. రుద్దుకున్న తర్వాత ఇలా అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలండి. అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలండి. కుబేర ముగ్గు కూడా వేసుకోవచ్చు, అలాగే తామర పువ్వు ముగ్గు కూడా వేసుకోవచ్చు అండి. చూడండి, నేను అష్టదళ పద్మ ముగ్గు వేస్తున్నాను అమ్మవారి కోసం. అమ్మవారిని అలంకరించి కూర్చోపెట్టుకోవడం కోసం నేను అమ్మవారి పీఠంకి వేస్తున్నాను, అష్టదళ పద్మ ముగ్గు వేస్తున్నానండి. చూడండి, సైడ్ బార్డర్ కూడా వేసుకోవాలి. ఇలాగా బార్డర్ కూడా నిండుగా నింపేసుకోవాలండి. నిండుగా ఉంటే బాగుంటుందండి అమ్మవారిని కూర్చోపెట్టుకోవడం కోసం రెడీ చేసి ఇలా మొత్తం సైడ్ బార్డర్ కూడా వేసేసుకోవాలండి మొత్తం నిండుగా. ఇలా వేసేసుకొని పసుపుతో ఇలా వేసుకోవాలండి. పసుపు కుంకుమలతో వేసుకోవాలండి. ఇలాగా మొత్తం ఇలా వేసేసుకోవాలండి. కుంకుమ కూడా వేసుకోవాలి, బార్డర్ కూడా వేసేసుకోవాలండి పసుపు కుంకుమలు. ఇలా మొత్తం నాలుగు మూలలా వేసేసుకోవాలండి. ఇప్పుడు కుంకుమతో కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసుకోవాలండి. వేసుకొని అమ్మవారిని రెడీ చేసుకొని కూర్చోపెట్టుకోవాలండి పీఠం మీద. అలాగే రెండు కలుషం తీసుకోవాలండి. కుంకుమ పసుపు వేసుకోవాలి. అలాగే కొన్ని బియ్యం వేసుకోవాలండి. మరి కొన్ని పసుపు కుంకుమ వేసుకోవాలి. మరి కొంచెం చిన్న రాయి ఇత్తడి చెంబు పెట్టుకోవాలండి. నీళ్ళు పోసుకోవాలి. అందులో పసుపు కుంకుమ వేసుకోవాలండి. ఎందుకంటే ఇలా ఎందుకు వేసుకోవాలంటే అమ్మవారిని రెడీ చేస్తుంటే బ్యాలెన్స్ అవుట్ కాకుండా అమ్మవారు అలాగే నిల్చొని ఉండాలి, అలాగే ఉండాలని నేను వాటరు బియ్యం వేసుకున్నానండి. గట్టిగా ఉండాలని, ఖాళీ పెట్టుకుంటే అమ్మవారిది మంచిగా సెట్ కాదని నేను ఇలా బియ్యం వేసుకున్నానండి. వాటర్ పోసుకున్నానండి నేను. ఇలా కర్రతో లేదా ఇలా గాజుల స్టాండ్తో ఇలా చేతులు లాంటివి బిగించుకోవాలంటే దారంతో కట్టేసుకోవాలి. అలాగే టెంకాయ, పీచున్న టెంకాయ తీసుకోవాలండి ఒకటి. అమ్మవారి రూపం కట్టుకోవడం కోసం పీచున్న టెంకాయ తీసుకోవాలి. తీసుకొని కొంచెం పసుపు రాసుకోవాలండి. అలాగే తిలకం దిద్దుకోవాలండి. అమ్మవారి తిలకం దిద్దుకోవాలండి ఇలాగ కుంకుమతో దిద్దుకొని అమ్మవారి రూపానికి గంధం రాసి కుంకుమ పెట్టుకోవాలండి. గంధం రాసి ఇప్పుడు గంధం కూడా పెట్టేసుకోవాలండి అమ్మవారికి.
చూడండి ఎలా పెట్టుకుంటున్నాను. అలాగే తాడుతో, దారం తాడుతో పసుపు రాసుకొని దారం కట్టేసుకొని అమ్మవారి రూపానికి ఇలా టెంకాయకి కట్టేసుకోవాలండి, బిగించుకోవాలండి గట్టిగా. బిగించుకున్న తర్వాత బ్లౌజ్ పీస్ తీసుకోవాలండి ఒకటి. ఇలా కుచ్చులుగా రెడీ చేసుకొని ఆ కుచ్చులను చెంబులో రాగి విత్తడి చెంబులో పెట్టేసుకొని కుచ్చులుగా లేయర్ లేయర్గా కుచ్చులు కుచ్చులుగా వచ్చేటట్టు రెడీ చేసుకోవాలండి. అమ్మవారి చీరని చీరలాగా వచ్చేటట్టు రెడీ చేసుకోవాలండి. చేసుకొని రెడీ చేసుకోవాలండి. నాకు తెలిసినట్టుగా నేను చెప్తున్నానండి. ఏమైనా తప్పు పోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, నాకు తెలిసినట్టుగా నేను చేసుకున్నానండి అమ్మవారి వ్రతం. ఇలా మొత్తం కుచ్చులో పెట్టేసుకోవాలండి. మరొక బ్లౌజ్ పీస్ తీసుకొని ఇలా కుచ్చులుగా రెడీ చేసుకొని పెట్టేసుకోవాలండి. కొంగులాగా వేసుకోవాలండి. మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel అండి. నాకు తెలిసిన విధంగా నేను రెడీ చేసుకున్నానండి అమ్మవారిని. చూడండి, ఇలా అలంకరించుకోవాలండి చీర కొంగులాగా అమ్మవారికి పిన్నిస్తో బిగించేసుకోవాలండి. మనం ఎంత బాగా అలంకరించుకుంటే మనకు అంత బాగా వస్తుందండి అమ్మవారి చీర అనేది. కట్టుడు, చీర కట్టుడు అనేది బాగా వస్తుందండి. ఇలా గాజులు పెట్టేసుకోవాలండి. కొన్ని గాజులు రెడ్ కలర్ లేదా గ్రీన్ కలర్, ఎల్లో కలర్ ఏవైనా గాజులు పెట్టేసుకోవాలండి. ఇలాగా అమ్మవారికి నగలు కూడా పెట్టేసుకోవాలండి. కాసుల పేరు లాంటిది నేను తీసుకున్నానండి మీషోలో. చూడండి ఇలా ఉందండి. ఇలా అలంకరించుకోవాలి అమ్మవారికి నగలు బాగుంటాయండి. అమ్మవారికి కమ్మలు కూడా పెట్టేసుకోవాలండి. ఇలాగా కమ్మలు పెట్టుకోవాలి. మన సంతోషం కోసం వ్రతం చేసుకుంటామని, అమ్మవారి అనుగ్రహం మనకు కావాలని మనం వ్రతం చేసుకుంటామని వరలక్ష్మి వ్రతం. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందండి ఇలా చేసుకుంటే. చూడండి, ఇలా అలంకరించుకోవాలండి. నడుము గొలుసు కూడా పెట్టేసుకోవాలండి అమ్మవారికి. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. పీట మీద తమలపాకులు వేసుకోవాలండి. అమ్మవారిని రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆ అమ్మవారిని తీసుకొచ్చి పీట మీద కూర్చోపెట్టుకోవడం కోసం తమలపాకులని పెట్టేసుకోవాలండి రౌండ్గా. 5 లేదా 9, 11 ఎన్నైనా పెట్టుకోవచ్చండి, మన ఇష్టం. నేను 9 పెట్టుకున్నాను. ఇలా గంధంతో బొట్లు పెట్టేసుకోవాలి.
బొట్లు పెట్టుకొని కుంకుమతో కూడా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కుంకుమ పసుపు వేసుకోవాలి కొంచెం. చూడండి, కుంకుమ పసుపు వేసుకోవాలి. కుంకుమ పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొన్ని అక్షంతలు కూడా వేసుకోవాలండి. అమ్మవారిని తీసుకొచ్చి కూర్చోపెట్టుకోవాలండి పీఠం మీద. మనం తమలపాకులు పెట్టిన పీఠం మీద అమ్మవారిని కూర్చోపెట్టుకోవాలండి. ఇలా అన్ని సింగులు సరి చేసుకోవాలండి, కుచ్చులు. మరొక పీట తీసుకొని నేను ఇలా బియ్యం పిండితో ఇలా వేసుకున్నానండి. తామర పువ్వు ముగ్గు బియ్యం పిండితో మాత్రమే వేసుకోవాలండి. పసుపు కుంకుమ కూడా వేసుకోవాలి. ఇలా ఇత్తడి ప్లేట్ తీసుకొని ఇలా పసుపు రాసుకొని పసుపు కుంకుమ గంధం బొట్లు పెట్టుకోవాలండి. ఇలా చుట్టుముట్టు గంధం బొట్లు పెట్టుకొని కుంకుమ పెట్టుకోవాలి. కలశం కోసం అండి, కలశం కింద పెట్టుకోవడానికి ప్లేట్ ఉంటుంది కదండి, ఇత్తడి ప్లేట్ పెట్టుకున్నానండి నేను. చూడండి, ప్లేట్ పెట్టుకోవాలండి పీట మీద. అలాగే 5 పిడికల బియ్యం వేసుకోవాలండి. నేను ఇలాగ 5 పిడకల బియ్యం వేస్తున్నాను కలశం పెట్టుకోవడం కోసం. కుంకుమ పసుపు వేసుకోవాలండి, పసుపు కుంకుమ సారీ. ఇలాగే ఇత్తడి చెంబు తీసుకోవాలండి. ఇత్తడి చెంబు తీసుకొని పసుపు రాసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి కలశం కోసం. చూడండి, ఇలా పెట్టుకోవాలండి చుట్టుముట్టు. ఓం వేసుకోవాలండి. అలాగే స్వస్తిక్ కూడా వేసుకోవాలండి. వేసుకొని బియ్యం మీద కూర్చోపెట్టుకోవాలండి ఇత్తడి చెంబును. అలాగే కొన్ని వాటర్ పోసుకోవాలండి, నిండుగా వాటర్ పోసుకోవాలి. పసుపు కుంకుమ 5 రూపీస్ కాయిన్ వేసుకోవాలండి. ఖజూరా వక్క పసుపు కొమ్ము కూడా వేసుకోవాలండి. అక్షంతలు కూడా కంకణాలు కట్టుకోవాలండి. కంకణాలు కట్టుకోవాలండి. కంకణం మెయిన్ ఇంపార్టెంట్ అండి, కలశానికి కంకణం కట్టుకోవాలండి. అలాగే కొన్ని అక్షంతలు వేసుకోవాలండి. తమలపాకులు పెట్టుకోవాలండి 5. తమలపాకులు లేకపోతే మోడాకులు కూడా పెట్టుకోవచ్చండి. నాకు తమలపాకులు దొరికాయండి, అందుకే పెట్టుకున్నాను తమలపాకులు. దొరకని వాళ్ళు మాడాకులు కూడా పెట్టుకోవచ్చు. అలాగే టెంకాయ తీసుకోవాలండి. పీచు లేని టెంకాయ తీసుకొని ఇలా మొత్తం పసుపు మొత్తం రుద్దుకోవాలండి. తడి పసుపు రుద్దుకొని కలుషం మీద పెట్టుకోవడం కోసం అండి ఈ టెంకాయ రుద్దుకొని పసుపు మొత్తం ఇలా మొత్తం రుద్దుకోవాలండి. పసుపు కొన్ని బొట్టు తిలకం పెట్టుకోవాలండి, అమ్మవారి తిలకం. ఇలా మొత్తం తిలకం పెట్టేసుకోవాలండి అమ్మవారికి. ఇది కంపల్సరీగా పెట్టుకోవాలండి ఇలాగ తిలకం.
ఇలా పెట్టుకుంటే అమ్మవారి ఆశీర్వాదం మనకు దక్కుతుందండి. చూడండి, ఇలా ఇత్తడి చెంబు మీద పెట్టేసుకోవాలండి. కలుషంలాగా పెట్టేసేసుకోవాలండి. ఇలాగా కొబ్బరికాయను పీచు ఉన్నది పెట్టుకోవచ్చండి, పీచు లేనిది కూడా పెట్టుకోవచ్చండి. కలుషం మీద కొబ్బరికాయ. నేను బ్లౌజ్ పీస్ని ఇలా మత్త పెట్టేసుకున్నానండి. ఫోల్డ్ చేసేసుకొని ఇలా పెట్టేసుకున్నానండి. నేను ఇలా ఓం అనేది వేసుకోవాలండి. కలశం మీద ఓం వేసుకొని పసుపు కుంకుమలు పెట్టుకోవాలండి. ఓం అనేది వేసుకొని స్వస్తికి వేసుకోవచ్చు, ఓం కూడా వేసుకోవచ్చు అండి. బొట్లు పెట్టుకోవాలండి కుంకుమతో. పసుపు ముద్దతో నేను వినాయకుని గౌరమ్మని రెడీ చేసుకున్నానండి. పసుపు ముద్దతో చూడండి ఎలా రెడీ చేసుకున్నాను.
పసుపు ముద్దతో వినాయకుని గౌరమ్మను రెడీ చేసుకొని కుడుకల మీద వక్క, ఖజూర, పసుపు కొమ్ము పెట్టుకొని వినాయకుని గౌరమ్మని నిల్చోపెట్టుకోవాలండి. అలాగే పసుపు కొమ్ము కట్టుకోవాలండి. కలశానికి తోరణాలు కూడా కట్టుకోవాలండి. తోరణం కట్టుకోవాలండి అమ్మవారికి. చూడండి నేను ఎలా అలంకరించుకుంటున్నానో. అలాగే చిట్టి గాజులు కూడా వేసుకోవాలండి. అమ్మవారి రూపం కొనుక్కొని తెచ్చానండి బంగారుది. అమ్మవారి రూపం కూడా పసుపు తాడుకు కట్టి వేసుకున్నానండి. పూలు పెట్టుకున్నానండి. అలాగే కలశానికి అమ్మవారి మెడలో చిట్టి గాజులు వేశానండి. గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, వక్కలు, ఖజూరాలు ఇవన్నీ పెట్టుకోవాలండి. అమ్మవారి ముందు కలశ తమలపాకులు వేసుకొని అమ్మవారి ముందు పెట్టుకోవాలండి. అలాగే అమ్మవారికి పూలదండ వేసుకోవాలండి, పూలు పెట్టుకోవాలండి. వస్త్రం కూడా ధరించాలండి. అమ్మవారికి వస్త్రం ధరించాలి. కలశం మీద కూడా వస్త్రం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మన దగ్గర వినాయక స్వామి దేవుడు ఉంటే వేసుకోవాలండి. లక్ష్మీదేవత ఎన్ని విగ్రహాలు ఉంటే అన్ని విగ్రహాలు తెచ్చుకొని కూడా పెట్టుకోవచ్చండి. చూడండి అమ్మవారిని ఎలా అలంకరించుకున్నానో చూడండి. ఇలా నేను కాయిన్స్తో రెడీ చేసుకున్నాను అండి. అది కూడా పెట్టేసుకున్నానండి. ఇది నేను లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేశానండి. ఆ వీడియో కావాలంటే వెళ్ళి చూడండి మీరు. ఇలా తామర పువ్వు పెట్టుకున్నానండి. దీపం వెలిగించుకున్నాను. పండ్లు 5 రకాల పండ్లు పెట్టుకున్నాను. 5 రకాల పండ్లు పెట్టుకున్నాను. నైవేద్యాలు కూడా పెట్టుకున్నాను. అమ్మవారికి వాయనం ఇచ్చుకున్నాను, చీర పెట్టాను, నైవేద్యాలు పెట్టుకున్నాను. పచ్చి శనగలు, ఉడకపెట్టిన శనగలు, దద్దోజనం, పెరుగు, పాలు, పంచామృతం, పరమాన్నం, పెసరపప్పు అన్నం, వడలు, పులిహోర, పప్పు, వంకాయ అన్నం అన్నీ పెట్టేసుకున్నానండి. కొబ్బరికాయ కొట్టుకొని పూజ కూడా పూజించుకున్నానండి. ముత్తైదులకు ఇవ్వడానికి వాయనం కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel అండి. ముత్తైదుల ఆశీర్వాదం కూడా మనకు ఉండాలి కదండి. ముత్తైదుల ఆశీర్వాదం కూడా నేను తీసుకున్నానండి. వాయనం ఇచ్చి తీసుకుంటానండి. చూడండి, ఈ వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నానండి, ఏమనుకోవద్దండి. టైం కుదరక లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ముత్తైదుల కోసం కంకణాలు, తోరణాలకు వాయనాలు కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి ముత్తైదులకు ఇవ్వడానికి. చూడండి, మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నానో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అందరికీ.